Hi, hello, welcome to Chelo Mawa Thirugudham. నేను మీ రాజ్. ఇప్పుడు వీడియో వచ్చేసి ఏంటంటే 100 రూపాయలలో ఎలా హైదరాబాద్ వెళ్ళాలో అన్న వీడియోని అయితే నేను తీసిన. మనమైతే 100 రూపాయలలోనైతే హైదరాబాద్ అయితే పోయినాం. ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, అస్సలు స్కిప్ చేయకండి. వీడియో మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది, ఫుల్ క్రేజీ ఉంది. మీకు కూడా డౌట్ ఉంది కదా 100 రూపాయలలో ఎలా వెళ్ళాడు అన్నది. ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, అస్సలు కూడా స్కిప్ చేయకండి. మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. చలో వీడియో స్టార్ట్ చేద్దాం. ఇప్పుడైతే మనమైతే నియర్ మన ఖానాపూర్లో ఉన్న బస్ స్టాండ్ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాం. ఎందుకంటే ఇక్కడనైతే మనం బస్సులో ఎక్కి మెట్పల్లి రాకనైతే బస్సులోనే వెళ్ళాలి. అయితే మొత్తం అయితే మీరు వీడియో చూడండి, మీకైతే అర్థమవుతుంది మనం 100 రూపాయలలో హైదరాబాద్ ఎలా వెళ్ళడము. మనమైతే బస్ ఎక్కి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఖానాపూర్ నుండి వెళ్ళి మెట్పల్లి వెళ్ళే బస్సులో అయితే ఉన్నాం. మాకైతే ఒకరికి వచ్చేసి 30 రూపీస్ టికెట్ అయితే అయింది. ఇద్దరం ఉన్నాం కాబట్టి 60 రూపీస్ అయినాయి. మేమైతే మెట్పల్లి స్టార్టింగ్లో రైలు పట్టాల బ్రిడ్జ్ కాడనైతే దిగి ఇక్కడ నుంచి వెళ్ళి మనమైతే స్ట్రేట్ 300 మీటర్స్ వాక్ చేస్తే మనకైతే అక్కడ రైల్వే స్టేషన్ అనేది అయితే ఉంటుంది. మనమైతే రైల్వే స్టేషన్ రాకనైతే వచ్చేసినాం. ఇక్కడ నుంచి అయితే మనం రైల్వే స్టేషన్ లోపలికైతే వెళ్ళాలి. ఇగో ఇట్లా పైపులు కట్టిన దాంట్లోకి వెళ్ళి పోవాలి, ఆగమాగం ఉరకద్దు. అయితే రైల్వే స్టేషన్ లోపలికైనాం, ఎవ్వరు కూడా లేరు, మొత్తం నిశ్శబ్దం ఉంది. ఒక గూడ్స్ ట్రైన్ అయితే వచ్చి ఉంది ఇక్కడ. ట్రైన్ మిస్ అవుతుంది కావచ్చు అని మేమైతే కొద్దిగా తొందరగా నచ్చినాం. మేము అనుకున్న దానికంటే బాగా తొందరగా నచ్చినాం మేము. ఇప్పుడైతే మనం వచ్చిన వెంటనే అయితే మనకైతే టికెట్స్ అయితే ఇయ్యరు. మేము వచ్చినామో రాలేమో, ఇక్కడ నుంచి అయితే ఒక బొగ్గు రైలు అయితే వచ్చింది. ఇక కొంచెం అయితే వీడియో తీసుకుంటా ఉండంగా టైం అయితే అయింది. మనకైతే 4:30 అయింది. మనకైతే టికెట్స్ అయితే ఇస్తున్నారు. ఇక్కడ టికెట్ ప్రైస్ ఏందో అన్నది మీకైతే క్లియర్గా చూపిస్తా చూడండి. మనకైతే ట్రైన్ టికెట్ ప్రైస్ వచ్చేసి 50 రూపీస్ అయితే అయినాయి. టికెట్ తీసుకున్న 10 నిమిషాలకైతే మనకైతే ప్లాట్ఫామ్ పైకి అయితే ట్రైన్ అయితే వచ్చేసింది. మనమైతే ఎప్పుడు కూడా ట్రైన్ రన్నింగ్లోనైతే ఎక్కద్దు, ఎందుకంటే అది ఆగుతుంది. ఆగిన తర్వాతనైతే ఎక్కాలి, లేకపోతే పడిపోయే అవకాశాలు ఉంటాయి. మనమైతే ట్రైన్ లాస్ట్ బోగిలో అయితే ఎక్కాలి, ఎందుకంటే అక్కడనైతే కంఫర్ట్ ఉంటుంది. ఇది ఓన్లీ మన మెట్పల్లి నుంచి హైదరాబాద్ వెళ్ళే ట్రైన్ ఒకటే. వేరే వేరే ట్రైన్లలో మీ ఇష్టం ఉన్న అక్కడ ఎక్కుండి, ఎందుకంటే అక్కడ లాస్ట్ అయితే మనకైతే నైట్ పండుకోవడానికి కూడా సీట్లు అయితే ఖాళీ ఉంటాయి. మనకైతే ఈ ట్రైన్ ప్రతిరోజు సాయంత్రం 4:45 నుంచి వెళ్ళి 5 గంటల మధ్యలో ఈ ట్రైన్ అయితే మనకు మెట్పల్లికి రావడం జరుగుతుంది. మెట్పల్లి నుంచి వెళ్ళి మళ్ళీ హైదరాబాద్ వెళ్ళడం ఉంటుంది. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఒకసారైనా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అయితే హైదరాబాద్ రీచ్ అవ్వడానికి మనకైతే నైట్ 12 నుంచి వెళ్ళి 1 ఆ మధ్యలో అయితే ట్రైన్ అయితే రీచ్ అవుతుంది. స్టోరీ ఏంటంటే నిజామాబాద్ జంక్షన్కి అయితే ఇప్పుడు ట్రైన్ అయితే వచ్చింది. తీసుకుందాం అనుకుంటే ఇప్పుడే నిజామాబాద్ నుంచి అయితే మేమైతే రివర్స్ ఇప్పుడు ఇంజన్ అయితే చేంజ్ చేసినాము. చేంజ్ చేసిన తర్వాత ఇప్పుడైతే మేము కాచిగూడకి అయితే రైలు అనేది స్టార్ట్ అయింది. మేము వెళ్ళే ప్లాట్ఫామ్ పైన ఇంకో ట్రైన్ ఉన్నదని చెప్పేసి మా ట్రైన్ అయితే ముందచ్చే స్టేషన్లోనే అయితే ఆపేసిండ్రు. ఇదైతే మాకు ఆ రోజైతే ఒక 30 మినిట్స్ అయితే పట్టింది ఇక్కడ. మొత్తానికైతే మనమైతే కాచిగూడ వచ్చేసినాం. టైం వచ్చేసి మీరైతే చూసుకోవచ్చు, 3:40యా? లేదు లేదు. మేమైతే పొద్దు పొద్దున లేసొచ్చి ఆ బోర్డు చూసి టైం అనుకున్నా, కానీ టైం కాదు అది. ఇంకొక వచ్చి ఈ ప్లాట్ఫామ్ పైకి వచ్చే ట్రైన్ టైం అది. మనకైతే టైం వచ్చేసి 1:16 అవుతుంది. ఇప్పుడే చూసిన టైం నేను. నేనైతే అది మన నిద్ర మబ్బులా ఇక అదే చూసుకొని టైం అనుకుని షాక్ అయినా, గింత లేట్ వచ్చిందని. నేను ఈ చార్మినార్ వీడియో ఎందుకు పెడుతున్నానంటే ప్రతి ఒక్కరికి తెలవాలి కదా, అంటే హైదరాబాదు రియల్గానే వెళ్ళిండా లేదా అని అంటారని చెప్పేసి ఈ వీడియోస్ అయితే పెడుతున్నాను. మనమైతే నైట్ 1కి అయితే మనమైతే హైదరాబాద్కి వచ్చేసినాం. ఇక అప్పుడు మా బాబాయ్ వాళ్ళ రూమ్కి ఇక పండుకొని తెల్లారైతే చార్మినార్ కాడికి వచ్చి చార్మినార్ కాడ కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాను. మన వీడియోనైతే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయింది. అంటే హైదరాబాద్ రావడం, ఇక అక్కడ నుంచి వెళ్ళి బాబాయ్ వాళ్ళ దగ్గరికి పోవడం ఎటువంటి టెన్షన్ లేకుండా అయితే అయింది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ తీస్తా, మీరైతే అందరూ కూడా సపోర్ట్ చేయండి.